Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. దొండకాయతో రకరకాలుగా చేసుకుంటామండి. తిని తిని బోర్ కొడుతుంది. అటువంటప్పుడు ఈ మసాలా వేసి ఒకసారి అయితే చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చి తీరాల్సిందే అండి. అంత కమ్మగా ఉంటది, సూపర్గా ఉంటదండి. చపాతీలోకైనా, రైస్లోకైనా, పూరీలోకైనా అద్భుతంగా ఉంటది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒక్కసారి రుచి చూసారంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అంత సూపర్గా ఉంటది. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ పద్ధతిలో ఈరోజు చేసుకోబోతున్నామండి. పావు కేజీ దొండకాయలు ఇలా చిన్న ముక్కలు కట్ చేశాను. నేనైతే కాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నా అండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. చాలా త్వరగా అయిపోతుంది. ఆ ఈ ఆయిల్ వేడి కాగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు ఇందులో వేసేయాలి. మరీ లేతవి కాకుండా మరీ ముదురువి కాకుండా మీడియంగా ఉన్నవి తీసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు తరిగి వేసాను. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసానండి. ఇప్పుడు స్టవ్ హైలో పెట్టేసి దొండకాయలు మంచిగా కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేయాలండి. దొండకాయకు ఉప్పు సరిగా పట్టుకోదు. అందుకని మనం వేంపే అప్పుడే ఉప్పు వేసామంటే దొండకాయలకు ఉప్పు పట్టుకుంటుందండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసానండి. దొండకాయలు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం తీసుకున్నది పావు కేజీ కాబట్టి కొంచెమే సాల్ట్ వేసాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇలా దొండకాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చిన్నది మిక్సీ జార్ తీసుకున్నా అండి. ఒక హాఫ్ చెక్క ఎండు కొబ్బరి వేసాను. ఎండు కొబ్బరితో మంచి టేస్ట్ వస్తుంది. ఒక టీ స్పూన్ ధనియాలు అండి, ఒక టీ స్పూన్ కారము, అదేవిధంగా ఒక పెద్దది వెల్లుల్లిగడ్డ ఆ పొట్టు తీయకుండా అలాగే వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలి, అప్పుడే పొడిగా తయారవుతుంది. ఇలా రెడీ అవుతుందండి. చూసారా, ఇలా పొడి పొడిగా రెడీ అవుతుంది. మనం ఒకే విధంగా మనం మిక్సీ పట్టామంటే గడ్డ కట్టుకొని పోతుంది. ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలి. ఇప్పుడు ఈ రెడీ చేసుకున్నటువంటి మసాలా ఇందులో వేసేసి ఆ చక్కగా అంతా కలిపేసి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఎందుకంటే అన్ని మనం పచ్చివే వేసాము. ఇప్పుడు మనకు అంత మసాలా వేగేంత వరకు వేపుకొని ఇలా ప్రిపేర్ అయిన తర్వాత చక్కగా కొత్తిమీర జల్లేసి సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్, ఎంత టేస్టీ రెసిపీనో. ఇప్పుడైతే ఫ్రెష్ కొత్తిమీర కొంచెం జల్లేస్తున్నాను. అంతా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఈ రెసిపీ చపాతీలోకి, రైస్లోకి, దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలా క్విక్గా, చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్గా కూడా కంప్లీట్ అవుతుంది. చూసారు కదండి, ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి అందులో బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ రెసిపీ అయితే సాంబార్ పక్కన, లంచ్ బాక్స్లోకి, దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you so much అండి.